హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే వర్షం పడుతుందండి. ఓ పొద్దు పొద్దున్నే పడుతుంది వాన చినుకులు. ముగ్గు వేయడానికి కూడా లేట్ అయిందనమాట. వాన చినుకులు పడుతూ ఉన్నాయి. మా అమ్మ ఫైవ్ థర్టీకే లేచిందంట, వర్షం బాగా వస్తున్నట్టుంది అని చెప్పేసి. ఇంకా వాటర్ అయితే ఇంకా వర్షంలోనే వాటర్ చల్లుతారా ఎవరన్నా? మా అమ్మ అయితే వర్షంలోనే వాటర్ చల్లేసింది. కొంచెం వర్షం తగ్గగానే ఇంకా ముగ్గు అయితే వేయడం మాత్రం ఆపేదే లేదంట. నేను వద్దులేమో వర్షం పడుతుంది కదా అన్న, ముగ్గు పొడి వేస్ట్ అని. మా అమ్మ మాత్రం నా తగ్గినాయిలే, చిన్న చినుకులు పడుతున్నాయి, ఇంటి ముందు ముగ్గు లేకుంటే ఎట్లా అనింది. మా అమ్మకి ఓ సెంటిమెంట్ అండి ముగ్గు అయితే. నేనన్నా ఒకటి ఒక రోజు రెండు రోజులు వర్షం పడుతున్నా లేదంటే హెల్త్ బాగాలేకున్నా వేయడం మానేస్తానేమో కానీ మా అమ్మ ఎంత బాగాలేకున్నా ఇంటి ముందు ముగ్గు మాత్రం వేయడం ఆపదు. చిన్న ముగ్గే వేస్తున్నా, మీకు వచ్చే ఉంటాయి, నాకైతే వచ్చింది వేస్తున్నా అనమాట. ఇది ఎప్పుడు వేయలేదు, కొత్తగా ఉంది కదా అని ట్రై చేసా. కొత్తగా వేయి కొత్తగా వేయి అంటే నాకు కూడా రావండి కొత్తగా. అసలు ఇంతకుముందు నేను ముగ్గులే వేసేదాన్ని కాదు అసలు. జస్ట్ ఒక నాలుగైదు ముగ్గులే వేసేదాన్ని ప్రతిరోజు కూడా. కాలేజ్కి వెళ్ళేటప్పుడైనా పెళ్ళైన తర్వాత అయినా కూడా టక్కున వేయడము వచ్చేయడము. పర్టికులర్గా ఈరోజు ఈ ముగ్గు వేసాం కదా రేపు వేయకూడదు ఎల్లుండి వేయకూడదు అట్లా ఏం లేదనమాట. అందరం అంతే, మా ఇంటి సైడ్ కూడా అంతే, అందరం కూడా అంత ఒక నాలుగైదు ముగ్గులు చిన్న చిన్నవి ఈజీగా ఏవైపోతాయో అవి ఈజీగా వేసుకొని వచ్చేవాళ్ళం. ఇప్పుడు ఇంకా వీడియో కోసం కాబట్టి ఈ తిప్పలన్నీ, లేదంటే ఎవరేస్తారండి అంత ఓపికగా ఆ వేయాలంటే ఇంట్లో పనులు అవ్వవు కదా. మరి మీరు మా కోసం వేస్తున్నారా మీకోసం వేసుకుంటున్నారా అంటే ఎవరి కోసం వాళ్ళే వేసుకుంటారు. ఎవరింటి ముందు వచ్చి ఎవరి కోసం ఎవరు వేయరు, మన కోసమే వేసుకున్నా అంత పెద్ద పెద్దవి వేయరు అని చెప్తా ఉన్నా. అవి కొత్త కొత్తగా ట్రై చేయాలంటే కష్టం. అదే పనిగా ఛానల్ పెట్టుకొని వేసే వాళ్ళైతే తప్పదండి, వాళ్ళు వేయాల్సిందే. వర్షం పడుతుంది, మా అమ్మ అయితే నేను పాలకు పోను నువ్వే పో అని చెప్పింది అనమాట. ఆడ కాకులు గూళ్ళు పెట్టుకున్నాయి, నడుచుకుంటా పోతుంటే కొడుతున్నాయి మనుషుల్ని. మా నాన్న అయితే మూడు సార్లు కొట్టింది కాకి. అందుకని చెప్పి నడుచుకుంటా ఎవరు వెళ్ళట్లేదు అనమాట, బైక్లోనే వెళ్తున్నారు ప్రతి ఒక్కరు. లేదంటే కట్టె తీసుకుని వెళ్తున్నారు కాకి తోలుతా వెళ్ళడానికి అనమాట. కాకి అందరినీ భయపెట్టేస్తుంది. ఈరోజు ఇది ఇవాల్టి బ్లాగే అనమాట. ఈరోజు మార్నింగ్ మేమైతే బయటకు వెళ్ళాలి. మా అమ్మ అయితే ముందే లేచింది, బయట బండ్లన్నీ తుడిచేసింది, పని అంతా చేసుకుందనమాట. నేను ఓన్లీ లేచి ముగ్గు అయితే పెడుతున్నా అంతే. ముగ్గు పెడుతున్నా అంటారు, ముగ్గు వేస్తున్నా అంటారు, మేమైతే వేస్తున్నామనే అంటాము. ఒక్కొక్కసారి కొంతమంది మాటలు మనకి వస్తుంటాయి కదా అట్లా అనమాట. ఉదయాన్నే ఇల్లు అయితే ఊడ్చేస్తున్నాను నేను. మా నాన్న పాలు తీసుకొని వచ్చినాడు, అంతలోపలనే ఫోన్ వచ్చింది, తీసుకొని పోదురా అన్నాడు అనమాట. ఫోన్ అయితే మాట్లాడుతూ ఉన్నాడు. మా నాన్న దగ్గర చిన్న ఫోనే ఉంది, టచ్ ఫోన్ వాడేది రాదనమాట. మా నాన్నకు చాలా ఇష్టం టచ్ ఫోన్ వాడాలి అని చెప్పేసి, కొంచెం చదువులేదు కదా భయపడుతున్నాడు అనమాట. ఎక్కడొస్తుందిలేమ్మా నాకు రాదులే, చేయి తగులుకొని వేరే వాళ్ళకి ఫోన్లు పోతాయేమో అట్లా ఇట్లా అని కొంచెం ఆలోచిస్తున్నాడు. కానీ ఇష్టమైతే ఉంది. నేను కూడా చెప్పిన తీసిస్తాలే నాన్న అని చెప్పేసి, తీపించాలి మా నాన్నకు ఫోను, నా కోరిక అనమాట. ఎప్పుడు తీరుతుందో ఏమో తెలియదు. నేను ఏమైనా జాబ్ చేస్తున్నానా నా కోరిక తీరడానికి? ఏదో అమ్మ నాన్న మా బావ ఇచ్చే పాకెట్ మనీ ఎత్తి పెట్టుకొని తేవాలంటే చాలా కష్టం కదా. అంతలోపు మా తమ్ముడి బర్త్డేనో మా బావ బర్త్డేనో వస్తూ ఉంటుంది, ఏదో ఒకటి అట్లా అయితే చేస్తూ ఉంటాం కదా.
ఇక్కడ వచ్చేసి ఇంకా సామాన్లు అన్నీ అయితే ఇంకా పొద్దున్నే వేస్తున్నాం అనమాట. నైటు తిన్న ప్లేట్లు అవన్నీ కడిగేసినాం కానీ అమ్మకి కొరన్నం చేసినది, వైట్ రైస్ చేసినది, అన్నం అయితే మా అమ్మ గిన్నెలు తోమకూడదని అంటది, తోమలేదు. పెరుగు అయితే పేరిందనమాట, గట్టిగా ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాం. ఉదయం నైట్ తోడంటేస్తుంది, ఉదయాన్నే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాము. పెరుగు అయితే ఖచ్చితంగా ఉండాల్సిందే మా ఇంట్లో, ఏదున్నా లేకున్నా. నేను ఇంకా గ్యాస్ క్లీన్ చేద్దామని తిరుగుతూ ఉన్నా. మా అమ్మనే వీడియో తీసింది, ఎట్లా పడితే అట్లా తీసింది వీడియో. వీడియోలో ఎక్కడన్నా మిస్టేక్స్ ఉన్నా, ఏదైనా కొంచెం బాగాలేకున్నా తప్పుగా అనుకోకండి. మా అమ్మ తీసింది కదా, నిద్రమబ్బుతో తీసింది వీడియో ఈరోజు. నేను వద్దని చెప్పినా ఏం తీకుంటా మాటలే అంటే, ఏ వీడియోస్ లేవు పెడదాంలే బ్లాగ్ లాగా షూట్ చేసి అని చెప్పి మా అమ్మని సలహా ఇచ్చి మా అమ్మని తీసిందనమాట. మొత్తానికైతే ఉదయాన్నే గ్యాస్ క్లీనింగ్ అయితే మనమే చేస్తున్నాము. నీట్గానే చేస్తాలేండి ఏది చేసినా. మా నాన్న అయితే ఎక్సర్సైజ్ చేసుకుంటున్నాడు మెడల నొప్పులకి, ఇట్లా మోచేతి ఏమంటారు, మో మోచేతుల భుజాల భుజాల నొప్పులకి అన్నిటికనమాట. ఎక్సర్సైజ్ అయితే బాగా పనిచేస్తుందంట. హాస్పిటల్కి వెళ్తే మందులు వాడినప్పుడే తగ్గుతుంది, మళ్ళీ తగ్గట్లేదని చెప్పేసి డాక్టర్ ఎక్సర్సైజ్ చేస్తేనే తగ్గుతుంది, లేదంటే మీరు ట్యాబ్లెట్ల మీద ఎన్ని రోజులు ఉంటారు అని అన్నాడని చెప్పేసి కంటిన్యూగా చేస్తాడు మా నాన్న ఎక్సర్సైజ్ అయితే. మా అమ్మ కూడా చేస్తుంది, బ్యాక్ పెయిన్కి మెడ నొప్పికి చేస్తుంది అనమాట. మా అమ్మది ఎప్పుడు నేను వీడియో షూట్ చేయలేదు, మా నాన్నది మా అమ్మ అనుకోకుండా పడింది అనమాట దాంట్లో. తర్వాత చెప్పింది, అయ్యో మీ నాన్న ఎక్సర్సైజ్ చేస్తుంటే పడిందమ్మా అంటే, పర్లేదులే అయితే మాటలే అని చెప్పిన. ప్రతిరోజు చేస్తారు ఎక్సర్సైజ్ అయితే, వాకింగ్ ఎక్సర్సైజ్ ఖచ్చితంగా చేస్తారు మా నాన్న మా అమ్మ ఇద్దరు కూడా. హెల్త్ కొంచెం బాగుండట్లేదు కదా అని చెప్పేసి పాలైతే తీసుకొని వచ్చినాడు, పాలు పొయ్యి మీద పెట్టినా. ఇక్కడ కుస్తీ పడుతున్నాం నేను మా నాన్న. మా నాన్నకి ఇంకా ఏళ్ళు బాగాలేదు కదా, పర్ఫెక్ట్గా పట్టుకోవడానికి రావట్లేదు అనమాట. అది కూడా మోకాలు నొప్పులు, బరువు బరువు బ్యాలెన్స్ చేయలేడని చెప్పేసి నేను మా నాన్న ఇద్దరం కలిపి వాటర్ అయితే can can water అయితే పోస్తూ ఉన్నాం. మాకు కుండ ఎప్పటి నుంచో ఉంది, ఎప్పటికీ ఉండదన్నమాట. ఫ్రిడ్జ్లో వాటర్ తాగరు ఎవరు, నేను మా తమ్ముడు మా బావ తాగుతామన్నమాట. మా నాన్న అయితే అస్సలు తాగడు ఫ్రిడ్జ్లో వాటర్, ఎప్పుడు తాగడు. ఇప్పుడంటే కొంచెం వానలో చలి పెడుతుంది కదా, ఎండాకాలం కూడా మా డాడీ కుండలో నీళ్ళే తాగుతాడు అనమాట. అది అలవాటు అయిపోయింది. మాకు చల్లగానే ఉంటాయి కుండలో వాటర్, మేము పిల్లలం కదా, ఇంకా తాగాలి తాగాలి ఫ్రిడ్జ్లో వాటర్ అని చెప్పేసి తాగుతాం అనమాట. ఇక్కడ సరిగా పడలేదు కెమెరా, ఏమైందో మరి నాకు కూడా తెలియదు. దానికి రీజన్ వచ్చేసి మా అమ్మ తీసింది కాబట్టి మా అమ్మకే తెలియాలి. మొబైలు పనిచేయట్లేదండి నాది, అటు ఇటు చూడండి బ్లర్గా కనిపిస్తుంది కదా వీడియో. కొత్త ఫోన్ తీసుకున్నంత టాలెంట్ మన దగ్గర లేదులేండి. ఇప్పుడే మొన్ననే కదా బావ కొత్త ఫోన్ తీసుకున్నాడు. ఇక్కడ పాలు అయితే పొయ్యి మీద పెట్టేసిన, ఉదయాన్నే బాలు చేస్తూ ఉన్నాను పప్పు కోసం అనమాట. పప్పు చేసేయాలి అనుకుంటా ఉన్నాము, ఎందుకంటే బయటికి వెళ్ళాలి అని అయితే అనుకుంటున్నాము. అందుకని చెప్పేసి పప్పు అయితే చేసి పెట్టేసి వెళ్ళిపోదాం. నిన్న గురువారం కాబట్టి బుధవారం గురువారం నాన్ వెజ్ తింటాము. ఆ రోజైతే పప్పు చేసినా చేయకపోయినా ఏం పర్లేదు, ఏదో ఒకటి చేసుకొని తినొచ్చులే అని వెళ్ళిపోయినాం అనమాట బయటికి. ఇక్కడ మాత్రం ఇంకా శుక్రవారము శనివారం అయితే ఏం తినము మేము. ఓహో, బయట నుంచి ఫోక్స్ కొడుతుంది, అక్కడ కిటికీ ఉంది కదా, అందుకు వీడియో సరిగా కనిపించట్లేదు అనమాట. మా అమ్మ చూడండి అది కూడా చెప్పలే వీడియో సరిగా రావట్లేదని కూడా, ఆమె నచ్చినట్టు ఆమె తీసుకుంటా పోతా ఉంది. దానికి ఇంక ఏం చేయాలి చెప్పండి. ఒకసారి అయితే కోపం వస్తుంది నాకు నిజంగానే, మళ్ళీ నీ ముఖానికి తీసేదే ఎక్కువ అని మీరు అంటారు కదా, అందుకే ఏమనలేకపోతున్నా. చెప్పాలా కదా వీడియో సరిగా రావట్లేదని, అస్సలు వీడియో సరిగానే లేదు ఆడ.
ఇక్కడ వచ్చేసి ఇంకా పచ్చిమిర్చి అవన్నీ వేస్తూ ఉన్నా. భయపడకండి, పచ్చిమిర్చి చప్పవే తీసుకున్నా, ఎక్కువ వేసుకుంటున్నామని అనుకుంటున్నారేమో, చప్పగా ఉన్నాయన్నమాట. మరీ పప్పు చప్పగా ఉంటే తినబుద్ధి అవ్వదు కదా, కొంచెం కారంగా ఉండాలి. ఇక్కడ వచ్చేసి మా అమ్మ టీ అయ్యేలోపు వేపాకైతే తినేస్తూ ఉంది. ఒక పక్క పాలు పెట్టి ఒక పప్పు పెట్టేసిన అనమాట. తర్వాత అన్నం పెట్టచ్చులే తొమ్మిది గంటలకు అని చెప్పేసి వేపాకైతే తింటుంది. ఎవరు నమ్మట్లేదు కదా, చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నా. మా అమ్మ అయితే ప్రతిరోజు కూడా అంత వేపాకైతే నమిలేస్తుంది అనమాట. నమిలి నీళ్ళు తాగి తర్వాత చక్కెర లేకోకుండా కాఫీ అయితే తాగుతుంది. ఇది కూడా చూపియాలన్నా అంటే నమ్మాలి కదా మనం తింటామని చెప్పేసి అన్న. నాన్న వచ్చేసి ఆడ కూర్చొని ఉన్నాడు, టీ ఎప్పుడు ఇస్తారు మాకని. ఈ వీడియో తీసుకుంటే మనకు టీ లేదనమాట. ఇంకా ఇంకా పెట్టలేదు నేను, కాఫీ చేయలేదనమాట. ఆ పో పో నాకు కాఫీ తీసుకురాబో, నేను బయటికి పోవాలా అంటా ఉన్నాడు మా నాయన. ఇంకా టీ అయితే కాఫీ అయితే పెడుతున్నా. టీ టీ అని అందరూ అని అని అట్లా అలవాటు అయిపోతుంది నాకు. కాఫీ అయితే కలుపుతున్నా అనమాట. నేను తాగలేదు ఈరోజు కాఫీ, మా డాడీకి మమ్మీకి మాత్రమే ఇచ్చిన నేనైతే. గోంగూర పప్పులకి గోంగూర అయితే ప్రిపేర్ చేస్తున్నా. కొంచెం చింతపండు వేస్తున్నా, ఎందుకంటే గోంగూర వానకి మొత్తం పులుపంతా కారిపోయి ఉంటుందని మా అమ్మ అనిందనమాట. అందుకని చెప్పేసి ఇంకా కొంచెం చింతపండు, గోంగూర, పసుపు, ఉప్పు అవన్నీ వేసి పప్పు అయితే ప్రిపేర్ చేస్తున్నా. అన్నం కూడా పెట్టేసిన, ఇంకా లేట్ అయిపోతుంది కదా, ఎయిట్ అవుతుంది, అందుకే అన్నం కూడా పెట్టేసిన. మా అమ్మ ఖాళీగా ఉండడం ఎందుకని చెప్పేసి తోటకూర అయితే తెచ్చినాం నిన్న. ఇరవై రూపాయలకి అనమాట, ఐదు కట్టలేమో ఇచ్చినారు ఇరవై రూపాయలకి. చిన్నగా ఉన్నాయి, అవన్నీ కట్ చేసుకుంటుంది. మా అమ్మ అయితే ఇలా కూర్చొని మంచం మీద కట్ చేసుకుంటుంది, కింద కూర్చోలేదు, బ్యాక్ పెయిన్ ఉంది కదా కూర్చోకూడదు అన్నారు డాక్టర్స్ అనమాట. మా నాన్న అలాగే కట్ చేసి ఇస్తాడు మంచంలో కూర్చొని, నాకైతే రాదు, బాగా నొప్పి తీస్తుంది కాళ్ళు. మా అమ్మ మాత్రం అలాగే చేసుకుంటుంది, తప్పదు కదా. ఇంతవరకు ఓపికగా వీడియో విన్న వాళ్ళు ఎవరైనా ఉంటే thanks అండి, thank you so much. Like చేయడం మర్చిపోకండి, అలాగే షేర్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే వీడియో ఎలా వచ్చింది అన్నది కామెంట్ చేయండి. కొంచెం బాగా రాలేదు కానీ అడ్జస్ట్ చేసుకోండి అబ్బా.